ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఆదివారము అష్టమి, పౌర్ణమి, అమావాస్యల్లోనే టెంపుల్ దర్శనం అన్నది ఉంటుంది.
స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ
ఉదయం ఏడున్నర నుంచి పదకొండు నలభై ఐదు వరకు దర్శనాలు ఉంటాయి. అలాగే కాలభైరవ జయంతి డిసెంబర్ ఇరవై మూడో తారీఖున ఉన్నది. అక్కడ ఇక్కడ ప్రత్యేక హోమాలు, కాలభైరవ దీక్షలకు సంబంధించి దీక్షా విరమణ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి డిసెంబర్ ఇరవై మూడో తారీఖున.
శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ స్వర్ణం దేహి దేహి శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు అన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య వృద్ధికరాయ స్వర్ణాకర్షణ భై వస్య వస్య కురు కురు స్వాహ. ఓం శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ దేహి దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య స్వాహ. దేహి వస్య వస్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధాన్యం స్వర్ణం కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ శీఘ్రం ధనం భైరవాయ ధనధాన్య సిద్ధికరాయ శీఘ్రం ధనం ధనం ధాన్యం దేహి దేహి వస్య వస్య.
ఏనమ్మా, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్వయంగా వాళ్ళ చేతులతో వాళ్ళే ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. పైన స్వర్ణాకర్షణ భైరవ లక్ష్మీ కుబేరులు కొలువై ఉన్నారు. వాళ్ళకి స్వయంగా ఎవరి చేతులతో వాళ్ళే హారతి ఇవ్వచ్చు. అక్కడ గురువుగారు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా నాణాలు ప్రసాదంగా ఇస్తారు. కిందకు వచ్చిన తర్వాత జలంతో అభిషేకం చేసుకోవాలి. ఇక్కడ మీరు ఎవరైతే ఏ కోరిక అయితే అనుకుంటున్నారో ఇక్కడికి వచ్చి ఇన్ని అమావా మూడు అమావాస్యలు కానీ, ఐదు అమావాస్యలు కానీ, లేదా పౌర్ణమి మూడు పౌర్ణములు కానీ, ఐదు పౌర్ణములు కానీ, తొమ్మిది పౌర్ణములు కానీ ఎవరైతే ఆ కోరిక అనుకుంటున్నారో, ఆ సంకల్పం ఏదైతే చెప్పుకుంటున్నారో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ముడుపు ఇక్కడ ముడుపు రాస్తారు. ముడుపు రాసి మీరు ఆ ముడుపు హుండీలో వేసిన తర్వాత ఇక్కడ కోరిక ఏదైతే ఉందో కాలభైరవుడి దగ్గర పాదాల దగ్గర చెంతన అనుకొని ఆ కోరిక నెరవేరుతుంది.
Thank you అమ్మా.